నమస్కారం. మంగళవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించాలంటే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారకః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు పఠిస్తే మంగళవారం జన్మించిన వాళ్ళు త్వరగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు రౌద్రగ్రహం కాబట్టి మంగళవారం పుట్టిన స్త్రీ పురుషులకి కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. దేనైనా సాధించగలమన్న నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఓటమిని తొందరగా ఒప్పుకోలేరు. ఓడిపోయే పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా చివరి వరకు దేనిలోనైనా సరే విజయం సాధించాలని పోరాడేటటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. మంగళవారం పుట్టిన వాళ్ళు ఎవరు ఏం చెప్పినా సరే వాళ్ళు అనుకున్నదే ఆచరిస్తారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అలాగే వీళ్ళకి ప్రమాదాలు వెంట్రుక వాసిలో తప్పిపోతూ ఉంటాయి. నమ్మిన వారి కోసం సర్వస్వాన్ని త్యాగం చేసే ప్రత్యేకమైన లక్షణం మంగళవారం పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. పైకి ఒకలాగా లోపల ఒకలాగా ప్రవర్తించే వ్యక్తుల వల్ల మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే అనేక మందికి మార్గదర్శకులుగా నిలబడేటటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ మాటల ద్వారా ఎదుటి వాళ్ళని ప్రభావితం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. మంగళవారం జన్మించిన వాళ్ళు సాహసోపేతమైనటువంటి రంగాలలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. పోలీసు శాఖ, మిలిటరీ శాఖల్లో రాణించే అవకాశం మంగళవారం జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే మంగళవారం పుట్టిన వాళ్ళు హోటల్ వ్యాపారం చేసినట్లయితే లేదా కాపర్ మెటీరియల్కి సంబంధించిన వ్యాపారాలు చేసినట్లయితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంగళవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించాలంటే ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారకః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. మంగళవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించండి. స్వస్తి.